Hi, hello, welcome to Cube TV. నేను యాంకర్ హిమ. తెలంగాణ రాష్ట్రానికే తలమానికం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్. 158 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న ఈ ఔటర్ రింగ్ రోడ్ పై రోజుకి సగటున 2 లక్షలకు పైగా వాహనాల రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ క్రమంలో ORR పై రోజుకి వస్తున్న టోల్ అక్షరాల 2 కోట్ల పైమాటే. ఇలాంటి బంగారు బాతని 30 ఏళ్ల పాటు లీజుకి అప్పట్లో అనాలోచితంగా తెలంగాణ సర్కార్ 7,380 కోట్లకు కట్టబెట్టేసింది. ఈ ORR toll వసూళ్లు డీలను 2023లో దక్కించుకున్న IRB company ఈ 16 నెలల్లోనే ఏకంగా 1036 కోట్లను జేబులో వేసుకుంది. ఇదే ఊపు కొనసాగితే మరో 8 నుండి 9 ఏళ్ల లోపే వాళ్ళు పెట్టుబడి మొత్తం వచ్చేస్తుంది. ఆ తర్వాత 20 ఏళ్ల పాటు ఆ కంపెనీకి వచ్చేదంతా లాభమే. భారతదేశంలోని ఏ మెట్రో సిటీకి లేని విధంగా హైదరాబాద్ చుట్టూరా అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం జవహర్ లాల్ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణలో టోల్ వసూలు అప్పట్లో ఆశించిన విధంగా రాలేదు. దానికి తోడు 2019 నుంచి 2021 వరకు కోవిడ్ ప్రభావంతో ఏడాదికి 350 కోట్లు కూడా వసూలు కాలేదు. దాంతో ప్రైవేట్ సంస్థకు లీజుకి ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ ORR ఏడాదికి సగటున 750 కోట్లతో కాసుల వర్షం కురిపిస్తున్న పశ్చాత్తాపం వ్యక్తం చేయడం మినహా ఏం చేయలేని పరిస్థితి తెలంగాణ ప్రభుత్వానికి.